ఇంకో దానిలో రాస్తారండి, ఐదు నిమిషాల కింద హంగామానా అని. ఎవరు చేశారు హంగామా? కోర్టు వారు ఆదేశించారు. కోర్టు వారు ఆదేశాల ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి నాంపల్లి సిబిఐ కోర్టులో హాజరయ్యి తిరిగి వచ్చారు. దీనికి ఇంత హంగామా చేస్తారా? ఎవరు చేశారు? మీరు చేశారు. ETV, Eenadu, Andhra Jyothi, A B N, T V five ఇంత హంగామా అవసరమా బాబు? ఆలోచించుకోండి మీరు. జగన్మోహన్ రెడ్డి గారు కోర్టు ఆదేశాల ప్రకారం నాంపల్లి కోర్టుకు వెళ్లి హాజరై తిరిగి వస్తున్న దానికి ఇంత హంగామా చేయాల్సిన అవసరం ఉందా? ఉదయం నుంచి సాయంత్రం దాకా ఓదరగొట్టే కార్యక్రమాలు చేసి జనాన్నందరినీ పంపించింది మీరే అనే విషయాన్ని దయచేసి మర్చిపోవద్దని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఈ విధంగా దుష్ప్రచారం చేసేటటువంటి కార్యక్రమాలకు నారా చంద్రబాబు నాయుడు గారు దిగజారిపోయేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి రోజు రోజుకి దిగజారిపోయే పరిస్థితి ఉంది. ఎప్పుడు అవకాశం వస్తే అప్పుడు చంద్రబాబు నాయుడు గారిని గద్దె దింపాలనేటువంటి ఉద్దేశంతో ప్రజలు ఉన్నారు. కాకపోతే టైం లేదు, ఇంకా టైం ఉంది. మూడున్నర సంవత్సరాల పాటు మీకు అవకాశం ఉంది కాబట్టి ఆ మూడున్నర సంవత్సరాలు ఎదురు చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు చేసేటటువంటి తప్పుడు ప్రచారాలన్నీ కూడా వారికి ఆశీస్సులు అవుతాయనే విషయాన్ని మీరు దయచేసి మర్చిపోవద్దని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఇప్పటికైనా దుష్ప్రచారాన్ని మానుకొని వాస్తవాలను ప్రజలకు చెప్పేటటువంటి కార్యక్రమం చేయవలసిందిగా కూడా ఆ మీడియాకి, చంద్రబాబు నాయుడు గారికి నేను ఈ సందర్భంగా చెప్ప చెప్పదలుచుకున్నాను. మీరు ఎంత గొడవ చేసినా, ఎంత గందరగోళం చేసినా ప్రజలు ఆలోచించేది ఒక్కటే, మీరు ప్రజలకు ఏం చేశారని ఆలోచిస్తారు తప్ప మీరు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎంత బురదల్లారు అని ఆలోచించరు, మీరు ఎంతమంది మీద కేసులు పెట్టారు అని ఆలోచించరు, మీరు ఎంతమందిని అరెస్ట్ చేశారు అని ఆలోచించరు. మీరు ప్రజలకు ఏమి చేశారు, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చారా లేదా అనే దాని మీదే ప్రజలు ఆలోచన చేస్తారు తప్ప మీరు చేసే దుష్ప్రచారాల వల్ల ప్రజలు అన్నీ కూడా గమనిస్తున్నారని రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి గారికి నిండు ఆశీస్సులతో ప్రజలు ఆయన పక్షాన ఉన్నారని, మిమ్మల్ని దించటానికి ఎదురు చూస్తున్నారనే విషయాన్ని మీరు గమనించవలసిందిగా కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
కోర్టుకి జగన్ గారు బలప్రదర్శనతో వెళ్ళారు. కోర్టుకి జగన్ గారు బలప్రదర్శన చేసుకుంటూ వెళ్ళారు. ఇది న్యాయ వ్యవస్థను హేళన చేయటమని కూడా తెలుగుదేశం పార్టీ.
ఎవరన్నారు కోర్టుకు బలప్రదర్శన చూసి వెళ్ళాల్సిన అవసరం ఉంది మాకు? What is the reason that court కొత్తగా వెళ్ళారా చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు? ఇంతకుముందు వెళ్ళలేదా? మీకు గుర్తుందో లేదో, పాదయాత్ర జరుగుతున్నప్పుడు పాదయాత్ర ఆపి కోర్టు షరతుల ప్రకారం కోర్టుకు వెళ్లి హాజరై వచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఇవాళ ఏంటి మీరు బూస్ట్ చేశారు? జగన్మోహన్ రెడ్డి గారు కోర్టులో వెళ్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు మెట్లు ఎక్కుతున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు పిలిపించారు, ఏయో గందరగోళమైన వార్తలు వేసిన తర్వాత జనం సహజంగానే వస్తారు, వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఇదేమన్నా కొత్త? నీ కొత్త, నాకు కొత్త? జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళితే అక్కడ ఒక ఒక ఏమన్నా పరామర్శించడానికి వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి జనం వస్తున్నారు, కోర్టుకు వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి జనం వస్తున్నారు. మేము ఏం చేయాలని అడుగుతా ఉన్నా. మేమన్నా బల ప్రదర్శన కోసం ఇక్కడ నుంచి లారీలతో తోలేవా? ఖచ్చితంగా ఎల్లో మీడియా మీద ఉన్నటువంటి కోపంతో, చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న కోపంతో, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి ప్రేమతో వాళ్ళందరూ వాళ్ళు వస్తున్నారు. ఏం చేయాలి మేము? పోలీసు బందోబస్తు పెట్టారు కదా, బేగంపేట విమానాశ్రయం దగ్గర పోలీసు బందోబస్తు పెట్టారు, న్యాయస్థానం దగ్గర కోర్టు కోర్టు దగ్గర పోలీసు బందోబస్తు పెట్టారు. వాళ్ళందరినీ అదుపు చేయడానికి ప్రయత్నం చేశారు, అదుపు చేయగలిగారు. లోటస్ పాండ్ దాకా కూడా జనం వచ్చారు. ఏం చేయాలి ఇది? జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు మరణించిన దగ్గర నుంచి ఓదార్పు యాత్రకు వెళ్ళినా జనం వస్తున్నారు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జనం వస్తున్నారు, ఓడిపోయిన తర్వాత జనం వస్తున్నారు, కోర్టుకు వెళ్ళినా జనం వస్తున్నారు, ఎక్కడికన్నా బయటకు వెళ్ళినా జనం వస్తున్నారు. ఇది ఆయనకి ఉన్నటువంటి వరం. మనం ఏం చేస్తాం? అది చూసి కడుపు మంటతో చంద్రబాబు నాయుడు గారు, అది చూసి కడుపు మంటతో లోకేష్ గారు, అది చూసి కడుపు మంటతో ఈనాడు ఆంధ్రజ్యోతి ఊరే కడుపు మంటతో వాగితే ఏం ఉపయోగం? మీరు వాగిన కొందికే జనం ఇంకా బ్రహ్మాండంగా ప్రేమించేటువంటి పరిస్థితులు వస్తున్నాయి. ఇది గమనించండి. మీరు ఎంతగా నొక్కాలని చూస్తే అంతగా జనంలో అభిమానం పెరుగుతుంది. ఇప్పుడే అప్పుడేమైంది, ఇంకొంత ముందుంది ముసళ్ళ పండగ. ఇంకా రెండు సంవత్సరాలు పోయిన తర్వాత మీరు పట్టించుకున్నాడే ఉన్నాడు. జగన్ గారు కాలు బయటికి పెడితేనే అమోఘంగా వచ్చేస్తారు. ఇప్పటికీ అట్లా వచ్చారు. ఉండ కొందికి అర్థం చేసుకోండి, ఉండ కొందికి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజాదరణ పెరుగుతుంది, ఉండ కొందికి మీ ఆదరణ తగ్గుతుంది. పద్దెనిమిది మాసాల్లోనే మీకు నూరేళ్లు నిండిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. గమనించి సరి చేసుకుంటే చేసుకోండి, సరి చేసుకోకపోతే గంగలో దూకండి, మాకేం అభ్యంతరం లేదు. జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఏడవకండి. జగన్మోహన్ రెడ్డి గారి మీద కడుపు మంటతో మీరు ఏడ్చే ఏడుపులన్నీ కూడా అవి జగన్మోహన్ రెడ్డి గారికి దీవెనలుగా మారతాయని ప్రజలు కోరుకుంటున్నారు, అనుకుంటున్నారు. ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, మంటతో మీరు ఏడ్చే ఏడుపులన్నీ కూడా అవి జగన్మోహన్ రెడ్డి గారికి దీవెనలుగా మారతాయని ప్రజలు కోరుకుంటున్నారు, అనుకుంటున్నారు. ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, మంటతో మీరు ఏడ్చే ఏడుపులన్నీ కూడా అవి జగన్మోహన్ రెడ్డి గారికి దీవెనలుగా మారతాయని ప్రజలు కోరుకుంటున్నారు, అనుకుంటున్నారు. ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, మంటతో మీరు ఏడ్చే ఏడుపులన్నీ కూడా అవి జగన్మోహన్ రెడ్డి గారికి దీవెనలుగా మారతాయని ప్రజలు కోరుకుంటున్నారు, అనుకుంటున్నారు. ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, మంటతో మీరు ఏడ్చే ఏడుపులన్నీ కూడా అవి జగన్మోహన్ రెడ్డి గారికి దీవెనలుగా మారతాయని ప్రజలు కోరుకుంటున్నారు, అనుకుంటున్నారు. ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే.